దేవుడి పటాలు ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి? చాలామంది భగవంతునికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతునికి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజిస్తూ ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు. అయితే భగవంతుని అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజలకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజకు ఫలితం దక్కాలంటే పూజ మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. అయితే చాలామంది పూజ మందిరంలో అనవసరమైనవి పెడుతూ ఉంటారు. ఇలా ఎప్పుడు కూడా పెట్టకూడదు. చాలామందికి పూజ మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో కూడా అస్సలు తెలియదు. దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే పూజ మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, దేవుడి విగ్రహాలను ఏ ఏ దిక్కుల్లో ఉంచాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఏ పూజ మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటి లోపలికి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. పూజ గదిని శుభ్రం చేసేందుకు ఎప్పుడు కూడా చీపురును అస్సలు వాడకూడదు. ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకొని పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ మందిరంలో భగవంతునికి సమర్పించిన పూలను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నది తీరానికి వెళ్ళినప్పుడు పారే నీళ్ళలో వాటిని వదిలేయాలి. లేదా మీ దగ్గరలో ఉన్న కాలువలో అయినా పారేయవచ్చు. అది కుదరని వారు ఏదైనా పచ్చని చెట్టు మీద పూజకు ఉపయోగించిన పువ్వులను వేయాలి. మనం పూజకు ఉపయోగించిన పువ్వులను ఎప్పుడు కూడా తొక్కకూడదు. పూజ మందిరంలో మనం దీపారాధన చేసేటప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజ మందిరంలో నలుపు రంగు ఏర్పడుతుంది. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రమును తీసుకొని శుభ్రంగా తుడవాలి. ఆ తర్వాత సబ్బు నీటితో కానీ సరుపు నీళ్ళతో కానీ శుభ్రంగా పూజ మందిరాన్ని తుడిచి ఆ పూజ మందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. మీ పూజ మందిరం చెక్కతో చేసిన పూజ మందిరం అయితే ఒక తడి వస్త్రము తీసుకొని శుభ్రంగా పూజ మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజ మందిరం మధ్యలో బియ్యం పిండితో ముగ్గు వేసి దాంతో పసుపు కుంకుమలు కూడా వేయాలి. పూజ మందిరంలో భగవంతుని యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేవి నేరుగా క్రింద అస్సలు పెట్టకూడదు. ఒక పేపర్ పైన కానీ లేదా వస్త్రం పైన కానీ పెట్టవలెను. దేవుని పటాలను ముందుగా తడి బట్టతో తుడిచి తర్వాత పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచి ఆ తర్వాత పసుపు బొట్టును పెట్టి దానిపై కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దేవుడికి ఉపయోగించిన దీపారాధన ప్రతిమలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ప్రతిమలు అనేవి జిడ్డుగా ఉండడం వలన వాటిని సబ్బు నీటిలో నానబెట్టిన తర్వాత ఒక స్క్రబ్బర్తో శుభ్రంగా కడగవలెను. అలాగే చింతపండు గుజ్జుతో కానీ పీతాంబరి పౌడర్తో కానీ మనం ఇత్తడి వస్తువులను శుభ్రం చేసుకున్నా సరిపోతుంది. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా అస్సలు ఉండకూడదు. అది పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధనకు ఆ ప్రమిదలను వాడాలి. దేవునికి ఉపయోగించిన రాగి పాత్రలు కానీ వెండి మరియు ఇత్తడి పాత్రలు కానీ చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు. వెండితో చేసిన చిన్న చిన్న ప్రమిదలను ఉప్పు నిమ్మకాయతో లేదా పీతాంబరి పౌడర్తో శుభ్రం చేసుకోవచ్చు. అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడి పూజా మందిరంలో ఎప్పుడు కూడా పూజకు అస్సలు వాడకూడదు. ఒకవేళ అలా చేస్తే ఆ పూజకు ఫలితం అనేది దక్కదు. దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒకసారి అయినా శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం రోజున కానీ పూజ మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు శుభ్రం చేయకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో పండుగ దినాలు వస్తే ముందు రోజు మీ పూజ మందిరాన్ని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఈ నియమం వ్రతాలకు హోమాలకు కూడా వర్తిస్తుంది. వారంలో వచ్చే గురువారం రోజున లేదా శనివారం రోజున పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇకపోతే అమావాస్య రోజున, ఏకాదశి మరియు ద్వాదశి రోజుల్లో దేవుడి పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోకూడదని పండితులు చెప్తున్నారు. దేవుడి పటాలను పాడ్యమి మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఎవరికైనా పూజ మందిరాన్ని వారానికి ఒకసారైనా శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా తప్పకుండా పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ శుభ్రం చేస్తే చాలా మంచిది. విరిగిపోయిన దేవుని పటాలు కానీ చిరిగిపోయిన దేవుని పటాలు లేదా ప్రతిమలను పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. అవి ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి. అలాగే పూజ మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఒక దేవునికి సంబంధించిన ప్రతిమ లేదా పటము అనేది ఒకటే ఉండాలి. మీ పూజ మందిరంలో శివలింగం కనుక ఉంటే ప్రతి నిత్యం శివునికి అభిషేకం అనేది చెయ్యాలి. నీటితో అయినా సరే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చెయ్యాలి. అలాగే శివలింగం పైన జలధార కూడా తప్పనిసరిగా ఉండాలి. ఉగ్ర రూపంలో ఉన్న దేవుని పటాలు లేదా ప్రతిమలు అనేవి పూజ మందిరంలో అస్సలు ఉండకూడదు. వీటి ద్వారా నకారాత్మక శక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దుర్గాదేవి, కాళికాదేవి, ఉగ్ర నరసింహస్వామి యొక్క ఫోటోలు పూజ మందిరంలో అస్సలు పెట్టకూడదు.
అలాగే నిల్చొని ఉన్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ లేదా పటం అనేది పూజ గదిలో ఉంచకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజస్వామి విగ్రహాన్ని పూజ మందిరంలో అస్సలు పెట్టకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజ మందిరంలో పెట్టుకుంటే మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. పాలిచ్చే ఆవు ప్రతిమ మరియు నెమలి ఈకలను పూజ మందిరంలో పెట్టుకుంటే చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో లేదా వెండి పాత్రలో సముద్రపు గవ్వలు, పసుపు కొమ్ములు మరియు పదకొండు రూపాయ బిళ్ళలు వేసి పెడితే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడు కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మీ ఇంటి లోపల గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. అలా ఉంచడం వలన మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పార్వతీ పరమేశ్వరుని యొక్క ఫోటోలు ఈశాన్య దిశలో ఉంచుకుంటే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. గణేశుని యొక్క ప్రతిమ లేదా విగ్రహాన్ని ఉత్తర దిక్కుల్లో ఉంచడం చాలా మంచిది. అదేవిధంగా ఉత్తర దిక్కుల్లో కుబేరుని ఫోటోలు ఉంచడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు. పూజ మందిరంలో ఎప్పుడూ కూడా చిన్న చిన్న విగ్రహాలను లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవడం చాలా ఉత్తమం. పెద్ద పెద్ద విగ్రహాలు లేదా పెద్ద పెద్ద ఫోటోలను మీ పూజ మందిరంలో ఉంచితే ప్రతిరోజు మహా నైవేద్యాన్ని సమర్పించాలి. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆగ్నేయ దిశలో పెట్టుకోవడం వలన దుష్టశక్తుల బారి నుండి బయటపడవచ్చు. సాయిబాబా విగ్రహాన్ని వాయువ్య దిశలో పెట్టడం వలన మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది. నిల్చున్న లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో కనుక ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండదని అర్థం. ఇంట్లో పూజ మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించకూడదు. అలా నిర్మించడం వలన మీ ఇంట్లో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. దక్షిణ దిశగా పూజ కార్యక్రమాలు నిర్వహించకూడదు. శివుడు వీరభద్రుడు అవతారంలో ఉన్న ఫోటో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవ్వరూ ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలను లేదా ఫోటోలను మాత్రమే మీ ఇంట్లో ఉంచాలని, మీ ఇంట్లో పూజ మందిరం ఎప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటే చాలా శుభప్రదం. ఇలా ఉంటే కనుక మీ ఇంట్లోకి ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీరు చేసే ప్రతి పూజకు ఫలితం దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.